రైట్, కాంగ్రెస్ లో చేరాలని కన్ను గీటుతున్నారు. ఎవరైనా సీఎంతో సత్సంబంధాలు ఉన్నాయి, అయినా పార్టీ మారను. మాగంటి గోపినాథ్, అబ్బో, నీ కన్ను గీత నీ ఏదో సాగు తప్పి కన్ను పోయినట్టు కర్మగా గెలిచేసినావు. ఏందా నీ కథ? మాగంటి గోపినాథ్, నీ పేరు నువ్వు ఆ ఏరియా నువ్వు ఆ జూబ్లీ సమా ఎట్ట గెలిచినావో మరి ఏం కథను, కానీ ఏనాడు అసెంబ్లీలో మాట్లాడినట్టు కానీ నీదో చరిత్ర కానీ ఎవరికి తెలియదు. కాంగ్రెస్లో చేరాలని ఆ పార్టీ నేతలు తనకు కన్ను గీడుతున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ అన్నారు. తాను ఆ పార్టీలో చేరేందుకు సిద్ధంగా లేనన్నారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే నాను ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కాంగ్రెస్లో చేరడాన్ని ఆయన తప్పుపట్టారు. అబ్బా అబ్బా, మంచిదే కదా మరి, పోపోయినావు ఇంటికి వాళ్ళ ఇంటికి. దాంతో పాటు ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్ను, అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేశ్వరను పార్టీలోకి తీసుకొస్తానని కాంగ్రెస్ దానం హామీ ఇచ్చినట్టు తెలిసిందన్నారు. అంటే చిల్లర కేసుల నుంచి తప్పించుకునేందుకు దానం కాంగ్రెస్లో చేరారని, తనపై ఎలాంటి కేసులు లేనందున భయపడే ప్రసక్తి లేదన్నారు. బుధవారం ఆయన తెలంగాణ భవన్లో మీడియాతో చిట్చాట్ చేశారు. గతంలో తాము పార్టీ మారడానికి ఓ కారణం ఉందని, తెలంగాణలో టీపీసీసీని వదిలేయాలని చంద్రబాబు నిర్ణయించుకోవడంతో, ఎందుకంటే టీడీపీని వదిలేయాలని చంద్రబాబు నిర్ణయించుకోవడంతో బీఆర్ఎస్లో చేరి సక్సెస్ అయ్యామని చెప్పారు. అంటే రేవంత్ రెడ్డితో తనకు మంచి సంబంధాలు ఉన్నప్పటికీ కాంగ్రెస్లో చేరేదే లేదన్నారు. అంటే జైలుకు పోయిన వాళ్ళు సీఎంలు అవుతున్నారని తాను కూడా జైలుకు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నానని కామెంట్ చేశారు. ఎమ్మెల్సీ కవిత కూడా జైలుకు వెళ్ళిందని, ఆమె సీఎం అవుతుందా అని ప్రశ్నించగా అవుతుందేమోనని ఆయన వ్యాఖ్యానించారు. లోక్సభ ఎన్నికల్లో ఖమ్మం, సికింద్రాబాద్, మెదక్, మల్కాజ్గిరిలో తాము తప్పకుండా విజయం సాధిస్తాం. అంటే జైలుకు వెళ్లే విధానాలు చాలా ఉంటాయి. Mister Gopinath, you're being a MLA, if you speak like this, what it shows, how people will react, how people should understand your what is that valuable words అనేది మీరు గుర్తుంచుకోవాలి. ప్రజల కోసం పోరాటం చేసినప్పుడు ప్రభుత్వము చేసేటువంటి తప్పుడు విధానాల వల్ల, ప్రజల కోసం పోరాటం చేసినప్పుడు తప్పుడు కేసులు పెట్టినటువంటి విధానాల ద్వారా కొంతమంది జైలుకు పోతారు. అది కాకుండా ప్రజలను ముంచే కార్యక్రమాలు, లిక్కర్ స్కాములు లాంటి ప్రజలను అడ్డగోలిగా ధరలు పెంచి నడ్డి విరవడమే కాకుండా తాగి తాగి తన కుటుంబాలను, తన ఆరోగ్యాన్ని ఖరాబు చేసుకోమని అడ్డగోలే ధరలు పెంచి కూడా కొంతమంది జైలుకు పోతారు తప్పులు చేసి. ఇంకొంతమంది తప్పుడు కేసులు ఇరికించడం ద్వారా పోతారు. రేవంత్ రెడ్డికి జరిగింది ప్రజలను ముంచుతారు. రేవంత్ రెడ్డి మీద ఉన్నటువంటి జైలుకు పోయిన ముఖ్యమంత్రి అయితే రేవంత్ రెడ్డి తప్పుడు కేసులో ఇరికించడం వల్ల జైలుకు పోయాడు. నువ్వు అన్నట్టు అక్కడ ఓటుకు నోటు కిందనో ఇంకోటి కిందనో ఏమేమి జరిగింది? అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐ వాడు క్రిస్టియన్ ఎన్ఆర్ఐ ఎవడైతే ఉన్నాడో వారితోని కేసీఆర్ కుమ్మక్కై వాళ్ళందరూ కలిసి చంద్రబాబు నాయుడిని ఇరికియాలన్న ఉద్దేశంతో కావాలని వీళ్ళని పిలిపించారంట రేవంత్ రెడ్డి. కావాలని వాళ్ళే తీర్మానం వలన పిలిపించిండు. ఎవరైతే ప్రత్యక్ష సాక్షి ఉన్నాడో ఏం జరిగింది అసలు, రేవంత్ రెడ్డి పోయినప్పుడు అక్కడి డబ్బుల బ్యాగ్ సంబంధం లేదు, ఆడికి పోయినాక చెప్పిరంట.
ఓ డబ్బుల బ్యాగ్ తీసుకొచ్చి మేము ఇట్లా తెచ్చినామంటే ఆయన కూర్చొని ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేసిన అంతే తప్ప రేవంత్ రెడ్డిని కావాలని ఇరికిచ్చారు. అన్ని సమస్యలు ఉన్నా ప్రజా పోరాటం చేయడం వల్ల, ప్రతిపక్షం లోపల కేసీఆర్ యొక్క దుర్మార్గమైన పాలనను నిలదీయడం వల్ల ముఖ్యమంత్రి అయ్యారు. ప్రజల కోసం పోరాడితే ముఖ్యమంత్రి అవుతారు తప్ప మీరు జైలుకు వేస్తే ముఖ్యమంత్రి అయితే అంటే జైళ్ళల్లో చాలా మంది ఉన్నారు, జైళ్ళల్లో లక్షలాది మంది ఉన్నారు, మళ్ళీ అందరూ ముఖ్యమంత్రి అవుతారా? ఇక మీరే చెప్పాలి. ఇక నీకు సోకు ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం వెరిఫై చేయమంటే చేస్తుంది, ఎక్కడో ఒకరు దొరకక తప్పదు. ఎంతటి మొనగాడు అయినా ఇరగక తప్పదు అన్న సంగతి గుర్తుంచుకో మిస్టర్ గోపీనాథ్ గారు. రైట్, ఫోన్ ట్యాపింగ్లో ఎవరెవరు తాట తీస్తారో, ఎవరు ఎవరు తాట తీస్తారో తెలుస్తుంది. కేసులో ఎంత ఏమన్నా అంటూ.